అందరికీ నమస్కారం ప్రియమైన మిత్రులారా. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో భూ కుంభకోణం 99 పైసలకి భూ విక్రయాలు పారిశ్రామిక వ్యక్తులకి అప్పనంగా దారాదత్తం చేసి కట్టబెడుతున్నటువంటి అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమవుతుంది. అవును చంద్రబాబు నాయుడు గారు, భూమి మీ అయిదా మీ తాత అంత దారాదత్తం చేయడానికి, అంత కారు చౌకగా ఇవ్వడానికి పారిశ్రామికవేత్తలకి ఎర్రతేవాతలు పరిచి మీరు ఆహ్వానించి భూములన్నీ వాళ్ళ ఆధీనంలో ఉంచడానికి మీకు అధికారాలు ప్రజలు కట్టబెట్టింది. అవును, ఏదో ఒక సామెత ఉంది. మీరు గతంలో కూడా ఏం చెప్పారు? గత ప్రభుత్వ అరాచకాలు, భూదందాలు వాటన్నిటిని బయట పెడతాం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తాం, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పైన చేసినట్టు అరాచకాల పైన మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి చాలా గొప్పలుగా పలికావు. సరిగ్గా సరిపోయింది, శాస్త్రం చెప్పినట్టు ఉంది. కోడలకు చెప్పి అత్త పోయిందట. కోడల కోడల నువ్వు చాలా పవిత్రంగా ఉండాలి అది ఇది అని చెప్పి అత్తే రంకుపోయిందట ఏకంగా. అలా ఉంది గత ప్రభుత్వం మీద. ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉన్నారు. వాళ్ళ భూదందాలు, భూ అరాచకాలు అని చెప్తూ ఉన్నారు. మరి మీరు చేసింది ఏంటి? అంటే ఇది మీకు వర్తించదా? ఒక పేదోడు గుడిసేసుకోవడానికి ఒక 3 సెంట్ల స్థలం అడిగితే ఒకవేళ గుడిసేసుకొని ఉన్నట్టయితే అట్లా పీకించి మరీ దారుణంగా హింసలు చేస్తూ ఉన్నారు. ఒక పేదవాడు, భూమి లేని నిరుపేద వ్యవసాయ కార్మికుడు, కూలీలు సాగు చేసుకోవడానికి ఒక ఎకరం భూమి అడిగితే ఎన్నో కేసులు, నిర్బంధాలు, ఇబ్బందులు పెడతా ఉన్నారే. మరి ఇప్పుడు ఎంత దారుణంగా 99 పైసలకి మీరు భూములు బదలాయిస్తూ ఉంటే, పారిశ్రామికులకు అందిస్తూ ఉంటే, అభివృద్ధి పేరు మీద మీరు కుంభకోణాలు జరుపుతూ ఉంటే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల పరిస్థితి ఏంటి? అర్హులైనటువంటి నిరుపేదలకి భూ పంపిణీ జరపమని ఎన్నోసార్లు మేము సిపిఐ పార్టీగా మిమ్మల్ని ఎప్పుడూ కూడా అడుగుతూనే ఉన్నాం. కిందనే ఎంఆర్ఓ నుంచి మొదలుకొని కలెక్టర్లు, ప్రభుత్వంతో కూడా ఎన్నోసార్లు దరఖాస్తులు పెట్టడం కూడా జరిగింది. ఉదాహరణకి ఇక్కడ కూడా రామభద్రపురం, విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం కొట్టక్కి రెవెన్యూ పరిధిలో 200 ఎకరాలు 537 సర్వే నెంబర్లో ఉంది. అదేం పారిశ్రామిక పేరు మీద 20 ఏళ్ళ నుంచి, గత 20 ఏళ్ళ నుంచి పడవగా పడి ఉంది. కానీ ఇంతవరకు ఎలాంటి పరిశ్రమలు రాలేదు. అవి పేదలకు పంపిణీ చేయండి. అలాంటి భూములు ఒక 200 కుటుంబాలకు మనిషికి ఒక ఎకరం చొప్పున ఒక 200 కుటుంబాలు బ్రతుకుతాయి. అవసరం వచ్చినప్పుడు ప్రభుత్వ అవసరాలకు, ప్రభుత్వ మరి అభివృద్ధి.